హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. మేము ఓం శక్తి మాల వేసుకొని అయితే త్రీ డేస్ అయిందండి. నేను అమ్మ వాళ్ళ ఊరికైతే మళ్ళీ వెళ్ళిపోయాను. అక్కడే మా జతలో మాల వేసిన వాళ్ళ అక్క వాళ్ళంతా ఉన్నారు. ఈరోజు ఇరుముళ్ళు అన్నమాట. అంటే నిన్న సాయంత్రం అండి ఇరుముళ్ళు ఇరుముళ్ళు తీసుకొని పూజ చేసుకొని అయితే బయలుదేరేసాము. మొదటగా మా గ్రామ దేవత అయిన గంగమ్మకు పూజ చేసుకొని, ఎవరెక్కడికి బయలుదేరినా మొదటగా ఊరు గంగమ్మకి అయితే పూజ చేసుకొని, తర్వాత అయితే మా కులదైవం అయినటువంటి వీరభద్రస్వామి గుడిలో పూజ చేసుకొని బయలుదేరతారండి. మేము కూడా అలాగే గంగమ్మకు పూజ చేసుకున్న తర్వాత కారుకు పూజ చేసేసి వెళ్ళి వీరభద్ర స్వామి ఆశీస్సులు అయితే తీసుకుని బయలుదేరేసామండి. ఏడవ మైల్లో మన ఇరుముళ్ళు ఉన్నాయి కదండి, అవి తీసుకొని ఇంకా కొంతమంది మాలలు వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకొని బయలుదేరేసాము. దాదాపుగా పదకొండు గంటల రాత్రి అయిపోయింది. ఇక్కడికైతే ఇప్పుడు నాలుగు గంటలకైతే వచ్చి చేరుకున్నాము. ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లాంగ్ వీడియో చేశాను చూ.